అందరికీ నమస్కారం. నేను మొహమ్మద్ ఫయాజ్, రాహుల్ ప్రియాంక గాంధీ సేన Telangana state general secretary, senior Congress leader. ఈరోజు మన bandi sanjay అనే అతను, రాజా సింగ్ అనే అతను, ఒకరు మినిస్టర్ అయితే, సెంట్రల్ మినిస్టర్ అయితే, ఒకడు ఎమ్మెల్యే గోషామహల్, వీరిద్దరు చేస్తున్న కుట్రలకు మన తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రభుత్వం దీన్ని తీవ్రంగా ఖండి ఖండిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో ఏదైతే మంచి పనులు చేస్తున్నారో దాన్ని ఇమ్మీడియట్లీగా దీన్ని ఒక ఏంటంటే మత మత కల్లోలంగా దీన్ని సృష్టించడానికి కోషిష్ చేస్తున్నారు. అదేంటంటే రంజాన్ మాసంలో ఒక వన్ అవర్ మరి ప్రిపరేషన్ కోసం ఒక ఒక పొద్దులు ప్రిపరేషన్ కోసం వన్ అవర్ పర్మిషన్ ఇస్తే దాన్ని అబ్జెక్షన్ చేయడం, అదేవిధంగా బీసీలను ముస్లిమ్స్లను బీసీలో కలపడం కలపడం ఏంటనేది క్వశ్చన్గా ఈ వీళ్ళిద్దరు కలిసి ఒక విధమైన భయ ఆందోళనగా చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఏ bandi sanjay, ఏ రాజా సింగ్, మీరు గినక బీసీలు ముస్లింలను బీసీలు కలుపుతున్నారనే వాక్యం ఏదైతే చేస్తున్నారో దాన్ని మీరు ఫస్ట్ మీ మోడీ గారి మోడీ గారిని పోయి అడగండి, గుజరాత్లో మరి ముస్లింలను బీసీలలో ఎందుకు కలిపారు, అది ఫస్ట్ కనుక్కొని తర్వాత మా దగ్గర వచ్చి మా ప్రభుత్వాన్ని విమర్శించండి. అదేవిధంగా రంజాన్ మాసం అనేది ఒక పొద్దు ఉంటారు, దానికి వన్ అవర్ ఇవ్వడం మీకు అది అంతగా అనిపిస్తే మరి మేము కూడా చాలా క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. మరి వేరే మరి వేరే వేరే మతస్థులకు ఇచ్చే సదుపాయాలు మరి ఎందుకు ఇస్తున్నారు అనేది క్వశ్చన్ మేము చేస్తే ఎలా ఉంటుంది? అది భావ్యం కాదు, అది మానవత్వం కాదు. మీరు చేసే కుట్రలు కుతంత్రాలు మీరు మానుకోకపోతే మీరు ఈ దేశాన్ని విడగొట్టాలనే ప పద్ధతిలో పోతున్నారు. ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం పొద్దున్న లేస్తే ఇదే వాక్యాలతోటి బీజేపీ ప్రభుత్వం ఈ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నది. ఈ రోజు వరకు సెక్యులర్గా మనం ఉన్న సెవెంటీ నైన్ ఇయర్స్ నుంచి మనం ఉంటున్నాం, అందరు కలిసికట్టుగా ఉంటున్నాం. దాన్ని విడగట్టాలని చిన్న చిన్న విషయాల్ని, చిన్న చిన్న మాటల్ని, చిన్న చిన్న ఆర్డర్లను మీరు బేతారుగా దాన్ని అపోజిట్ డైరెక్షన్లో తీసుకుపోతున్నారు. అలా అయితే ఒక విషయం చెప్పండి, ఇక్కడ వన్ అవర్ గురించి మాట్లాడుతున్నారే మోడీ గారు మొన్ననే మరి అరబ్ కంట్రీలకు పోయి అందరినీ కౌగిలించుకొని వచ్చారు, అందరితో సహకారాలు తీసుకున్నారు. మన సహకారం వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళ సహకారం మనం తీసుకున్నాం. వాళ్ళ యొక్క వనరులు మనం కొంటున్నాం, మన యొక్క వనరులు వాళ్ళు కొంటున్నారు. మరి ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఎందుకు? నక్క ఇక్కడేమో ఒక మాట, మీరేమో గుజరాత్ పోతేనేమో బీసీలో ముస్లిమ్స్ ఉంటారు, మరి మరి తమిళనాడులో ఉంటారు, మరి వెస్ట్ బెంగాల్లో ఉంటారు, వేరే విష వేరే కన్ స్టేట్లలో ఉంటారు. తెలంగాణ తెలంగాణ రాగానే ఈ విధంగా మాట్లాడడం అనేది ఖబర్దార్. మీరు bandi sanjay తర్వాత మన రాజా సింగ్, మీరిద్దరు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఈ విషయాల్లో జాగ్రత్త వహించాలి అని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదర్వైజ్ మేము కూడా తలుచుకుంటే ఏమైనా మాట్లాడగలుగుతాం. అందరూ ఒకటిగా ఉండాలి, దేశం ఒకటిగా ఉండాలనే దృక్పథంగా మేము ఉన్నాం. మమ్మల్ని రెచ్చగొట్టొద్దు. మీరు రెచ్చగొడితే దా పరిణామాలు వేరే విధంగా ఉంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.